నమస్కారం గురుగారు.
నమస్కారం నా తల్లి, చెప్పండి అమ్మా.
గురుగారు, చాలా మంది నిత్యం పూజలు చేస్తుంటారు. కానీ చాలా అంటే నిత్యం పూజలు చేసి కూడా దాంట్లో వాళ్ళకి ఫలితం దొరకకుండా పోతుంది. అంటే అక్కడ ఏమైనా తప్పు జరిగినట్ట? అసలు నిత్య పూజలు ఎలా చేయాలి? ఏ విధంగా చేస్తే బాగుంటుంది?
మీరు అన్నట్టుగా ఇది శాస్త్రమైన ప్రశ్న, అంటే భక్తితో మనసుకు సంబంధించిన ప్రశ్న. నిత్యంగా భగవంతుడి ఆరాధనలోనే ఉంటాను, కానీ నాకు ఏమీ మంచి జరుగుతలేదు. ఈ మధ్య కాలంలో చాలామంది వచ్చి అడిగిన ప్రశ్న కూడా ఇది. స్వామి, నేను బాగా పూజలు చేస్తాను, వ్రతాలు చేస్తాను, ఒక పొద్దుంటాను, అసలు ఎన్ని ఉన్నా ఎందుకు నాకు ఒక్క వివాహం, ఒక్క మంచి పని, ఒక్క బిడ్డ ఇలాంటి ఏం జరుగుతలేదు. ఇలా అడిగినప్పుడు వాళ్ళకి ఈ జన్మ రహస్యాలు మాత్రమే తెలుస్తూ ఉంటాయి. మీరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మా, పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు నిన్ను కరుణించాలి అనేది ఇక్కడ లేదు.
లేదు.
ఏం రాసి ఉంది? గత జన్మ నీదేమిటి? ఒక జన్మకి ఎన్నో జన్మల యొక్క లింక్ పరమాత్ముడు పెడతాడు.
అవును.
దోషాలు ఉంటాయి. ఉదాహరణకి నాగదోషాలు అంటారు, సర్పదోషాలు అంటారు, లేకపోతే పెళ్లికి సంబంధించిన శాంతి హోమాలు అంటారు, ఇంకేదైనా అక్షుద్ర బలాలని ఇలా చెప్తూ ఉంటారు పురోహితులు. మనం జాతక బలం చూస్తూ ఉంటే ఈ జన్మలో నీవు మాత్రం పూజలు చేస్తూ ఉన్నావు, ఒక జన్మలో నీ చేతిలో గుడి ఉంది అనుకుందాం.
అవును.
ఆ గుడిలో వచ్చిన భక్తులందరినీ నీవు చెడుగా మానిటర్ చేయడము, లేకపోతే చెడుగా వాళ్ళని అంటే అనుకున్న స్థితిగతులలో నీవు వాళ్ళకి మంచి మార్గాన్ని ఇవ్వకపోవడము, గుడి నియమ నిబంధనలలో వాళ్ళని ఎదుర్కోవడము, లేకపోతే నేనే గొప్ప, నా దగ్గర అధికారం ఉన్నది అని చెప్పేసేసి కొన్ని విషయ వివరణల వల్ల వేరే వాళ్ళని నీవు బాధ పెట్టినప్పుడు వాళ్ళ యొక్క అందరి ఒకే ఒక ఏంటంటే వీడు నాశనం అయితే బాగుండు, వీడికి తెలియాలి అసలు ఒక భక్తి అంటే ఏంటి, ఒక ముక్తి అంటే ఏమిటి, ఒక మంచి పనికి ఇంతటి అడ్డు అంటే ఆయన గారికి లాభం ఉండడం చేత మనల్ని మంచితనాన్ని గుర్తిస్తలేడు అని సందర్భం వింటూనే ఉంటాం ఇప్పటికీ.
అవును.
పరమాత్ముడిచ్చే ఆజ్ఞ ఏంటంటే, ఎన్ని పూజలు చేసినా పురస్కారం కానీ, ఎన్ని పూజలు చేసినా నీకు ఒక పరిష్కారం కానీ రాకపోవడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటమ్మా, నీవు శాపగ్రస్తుడవని అర్థం.
ఓకే.
ఏ శాపగ్రస్తుడవు నీవని చెప్పగలిగిన వాడే నిజమైన సాధువు. ఎలా చెప్పాలి? ఇప్పుడు నీవు గత జన్మలో ఎవడికో నోటికాడికి వచ్చిన ముద్దని నీవు కాళ్ళతో తన్నేసావే అనుకో, ఆ రోజు ఆయన గారు పడ్డ బాధ మరి నువ్వు ఈ రోజు పడాలంటే మరి పరమాత్ముడు రాసేది అదే కదా.
అంతే.
అలా మనము మనకు తెలియకుండా కొన్ని పొరపాట్లు జరుగుతాయి. ఇక్కడ అందరి విషయాలు అలా ఉండవు తల్లి. ఇప్పుడు నీవు భగవంతుని పూజా విధానాన్ని ప్రతిఫలాన్ని ఆశించి చేస్తే ఖచ్చితంగా నీకు ప్రతిఫలం రాదు అక్కడ.
అవును.
నువ్వు చేసేది మనస్సుతో పరమాత్ముడిని ఏకం చేసుకునే ఒక అంతరాత్మ బలమైన పరీక్ష.
ఏదన్నా ఇప్పుడు నేను అది కావాలి ఇది కావాలని ఆశించావే అనుకో, అది కాలేదనుకుందాం.
హ్మ్.
అది కాలేనప్పుడు పరమాత్ముని నిందించేస్తావు స్ట్రేట్ అవే. ఇక్కడ పరమాత్ముడు అనేది ఏంటంటే నీకు ఏది ఇయ్యాలో తెలియదా ఒక మాట.
హ్మ్.
రెండో మాట, నీకు ఏది ఇస్తే నీవు మోయగలవా, పరమాత్ముడు తెలిసిన రెండో మాట. మూడో మాట, నీవు అనుకున్నది నీవు సాధిస్తే నీవు ఎంతమందిని బాగు చేయగలవు అనేది తెలిసిన వాడు ఆయన ఒక్కరే.
హ్మ్.
ఇన్ని తెలిసిన పరమాత్ముడు నీవు చేస్తున్న పూజలలో నిన్ను ఇంకా ఫిల్టర్ చేస్తున్నాడు అని అర్థం.
హ్మ్.
ఇంకా మైక్రో లెవెల్గా నువ్వు పూజలోకి రావాలి.
అవును.
అలంకరణతో పూజ చేస్తే గుడి అలంకరణ బాగుంటుంది, ఆ వాతావరణం బాగుంటుంది. మనస్సుతో చేస్తే పూజ డైరెక్ట్గా పరమాత్ముడితోనే మాట్లాడతారు. ఇప్పుడు యోగులు ఉంటారు, సిద్ధహస్తులు ఉంటారు, సిద్ధపురుషులు ఉంటారు, ఋషులు ఉంటారు కదమ్మా. వాళ్ళకి దుస్తులే ఉండవు, చిన్నగా వేసుకుంటారు అంతే, ఒక పంచ, ఎక్కడో ధ్యాసలో కూర్చొని ఉంటారు, డైరెక్ట్గా పరమాత్ముడితోనే మాట్లాడుతుంటారు వాళ్ళు.
హ్మ్.
మరి అదెక్కడి భాగ్యం? ఇన్ని పూజలు చేసేవాడికి నీకు దొరకట్లేదే.
హ్మ్.
కారణ జన్ముడికి మాత్రమే ఆ కారణాలకి అర్హత పరమాత్ముడు ఇస్తాడు. అంటే నేను చూశాడు ఇక్కడ నీ మనస్సు నీవు చేస్తున్న పని వల్ల సమాజానికి కావాల్సిన ధర్మ కార్యక్రమాలలో ఎంత ఉపయోగపడుతుంది అనేది.
హ్మ్.
అంటే ఇక్కడ ధర్మమే గెలిచిందని అర్థం కదా. మానవులు అంటే మనం చేస్తున్నది ఎక్కువ శాతంగా మన దగ్గర ఉన్న భక్తులు చేసే తప్పేందంటమ్మా, ఆశించి ఫలితం చేయడం.
హ్మ్. అవును.
అలా చేయడం అనే దానికంటే ముందు నిజంగా భక్తితోనే నువ్వు ఉండు, ఎప్పటికీ ఉండు. శ్రావణమే అని కాదు, ఇంకేదో మాసమే కాదు, ఏదో మాసమే అని కాదు, లేకపోతే ఏదో కాకుండా ఎప్పటికీ నువ్వు పరమాత్ముడి ఆజ్ఞలే ఉండు, ధర్మ కార్యక్రమాల్లో పాల్గొను. ఒక హోమం చేయించండి, ఒక యాగం చేయించండి.
హ్మ్.
మీకు తెలుసా అమ్మా, ఒక హోమం చేయించారు ఈ రోజుల్లో. ఒక హోమంకి 10,000 ఖర్చు అవుతుందని చేయించారు.
అవునవును.
ఒక హోమం చేస్తే ఏం జరుగుతుందో తెలుసా అమ్మా? చాలామందికి మీకు ఛానల్లో నువ్వు అడిగావు చెప్తున్నా.
హ్మ్.
ఒక హోమం చేస్తే అమ్మ నీ చుట్టుపక్కల ఉన్న 6.5 మీటర్స్ అంటే కిలోమీటర్స్ వరకు నీ పుణ్యం పాకుతుందమ్మా.
హ్మ్. ఆహా!
ఒక హోమం చేస్తున్న ఒక ప్రాంతం, ఒక గుడి కానీ ఇంకేదైనా ఏదైనా ప్రాంతంలో చేస్తే 6.5-7 కిలోమీటర్ల వరకే ఆ ప్రాంతం ఎంత పెద్దగా ఉంటే అంత పెద్దగా విపత్తులు రానివ్వదు అది.
హ్మ్.
హోమం చేస్తున్న ఫలితఫలం అది. హోమం అనేది మీకు తెలుసు కదా, శాస్త్ర గ్రంథాల్లో 4 వేదాల్లో రాసింది ఏంటంటమ్మా, ఒక హోమం చేసిరనంటే ఇంతవరకు మన భూమండలం ఓడిపోలేదు ప్రతిఫలం లేకుండా.
అవును. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా హోమ ఫలితం దొరుకుతుంది ధర్మంగా ఉంటే.
అవును.
అధర్మంగా నువ్వు చేసేసి వాడిని అది చేయాలి ఇది చేయాలంటే అది కుదరదు. ధర్మంగా చేసిన హోమం ఫలితం అది. నువ్వు హోమం చేసింది ఎవరి కోసం అమ్మా? అక్కడ నీ కోసమే.
హ్మ్.
కానీ అందులో వస్తున్న పంచభూతాలలో నువ్వు వేస్తున్న అష్టసుగంధాలు పరమాత్ముణ్ణి ఆ చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని కాపాడిస్తాయి. అలా హోమాలు ఎందుకు చేయట్లేరు ఈ రోజుల్లో? మీరు గమనించి చూడండి.
అవునవును. చెయ్యట్లేరు గురుగారు ఈ మధ్య.
అలాంటివి చెయ్యాలి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నిజంగా నిత్య పూజలు చేస్తావుగా, ఓ 15,000 ఖర్చు పెట్టి హోమం చేయించు ఒక గుడి దగ్గర, ఒక 1500 మందిని పిలిపించి అన్నదానం చేయించు.
హ్మ్.
దాంట్లో ఉన్న పుణ్య ఫలితం అమ్మ, తినేవాడు అందరినీ ఆశించిపోయేది ఏంటంటే కడుపు నింపిన వాడిని పుణ్యం సాధించే ఆ పుణ్యం తరుణం ఇస్తాడు కదా, ఆ తరుణం ఎవరిని కాపాడుతుంది తెలుసా అమ్మ? నీ కుటుంబాన్ని, నీ పక్కనున్న సమాజాన్ని.
హ్మ్.
ఇక్కడ నీవు నీ కోసమే పూజలు చేస్తున్నావు తల్లి.
నీకోసమే నీవు పూజలు చేస్తే ఏ పూజ ఫలిస్తుంది?
అవును.
మరి నీకు పరమాత్ముడు వచ్చి ఒక కరుణాక్షించి ఒక కటాక్షించి ఒక ప్రతిఫలం ఇచ్చాడే అనుకుందాం. మరి నువ్వు దాంతో ఎంతమందిని బాగుపరుస్తున్నావు అని చూడకూడదా? మరి రాక్షసులకి వరాలు ఇస్తే వాళ్ళు ఏం చేశారు మీకు గుర్తుందిగా? రాక్షసులకి వరాలు ఇస్తే దేవతల మీద దండయాత్రలు చేశారు. అందుకని తనమా నీవు అడిగిన ప్రశ్న ఏ పూజ చేయాలి అనేది ముఖ్యంగా ఉంటేమ్మా, నిత్య పూజ కులదైవాన్ని పూజించాలి దగ్గరగా ఉండి, ఇలవెల్పులను పూజించాలి మరీ దగ్గరగా ఉండి.
హ్మ్.
ఇంకో విషయం ఇప్పట్లో ఉన్న చాలామంది జనరేషన్స్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటమ్మా, తీర్థ విహారయాత్రలు పోతలేరు.
హ్మ్. హ్మ్. అవును.
తీర్థ విహారయాత్రలు ఎందుకు పోవాలి తెలుసా నా తల్లి? పూర్వమమ్మ మన దగ్గర గుడులు లేవు, ఒకే గుడి ఉండేది ఒక ఊరిలో.
హ్మ్.
ఆ గుడికి సంబంధించిన మహానీయులు అప్పట్లో రాజులు ఢిల్లీలో, తర్వాత ఎర్రకోటనో ఇంకేదో కోటానో నాలుగు రాజుల్లో నాలుగు రాజులు ఉండేవాళ్ళుగా.
అవును.
వీళ్ళందరూ కలిసి చేసే ఒక మహాపుణ్యక్షేత్రం ఎక్కడనంటే ఓ పలానా మహాబలేశ్వర ఆలయంలో, త్రయంబకేశ్వర ఆలయంలో, పురాణాల నుంచి వచ్చిన గుడిలు కాశీలో అని చెప్పితే మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు, తండోపతండాలుగా అప్పట్లో ఏనుగులు, తర్వాత గుర్రాలు, ఒంటెలు, లేదంటే ఎద్దుల బండ్ల మీదమ్మ కొంచెం ప్రయాణం చేసి దానికి కావాల్సిన అన్ని మూటలు తినడానికి కట్టుకొని రాత్రుల్లో ప్రయాణం చేసి పుణ్యక్షేత్రానికి వెళ్ళి వచ్చేవాళ్ళు.
హ్మ్. త్రయంబకేశ్వరం. హ్మ్. అవును.
దానివల్ల ఫలితం ఏందమ్మా? మీరు బాగా గమనించాల్సింది, చాలామందికి తెలియదు. ఒక పుణ్యక్షేత్రానికి పోయి రావడం వల్ల జరిగే మంచి కార్యక్రమం ఏం తెలుసా తల్లి? ఎందరో పుణ్యాత్ములు కట్టిన ఆ పవిత్రమైన స్థలం మన ఊరికి పవిత్రతను తెస్తుంది, మన ఒంటికి పవిత్రతను తెస్తుంది.
హ్మ్.
మీరు బాగా గమనించండి అమ్మా. ఎక్కడో విషయం నేను మాట్లాడదలచలేదు. యాదగిరి గుట్ట, ఇక్కడ ఎల్లునాచారం, ఇక్కడ ఉన్న గుడులు, తర్వాత మనకి నియర్ బైలో చూస్తే అమ్మా ఏడుపాయల్లో దుర్గామాత వనదేవత, పెద్దమ్మ తల్లి ఇక్కడ జూబ్లీ హిల్స్లో, కొంచెం కొంచెం ముందుకెళ్తే కొండపోచమ్మ తల్లి, ఇక్కడ వచ్చేసి వేములవాడలో ఉన్న తండ్రి రాజన్న సిరిసిల్లాలో, కొంచెం ముందుకెళ్తే నారసింహుడు ధర్మపురి, ఇంకొంచెం ముందుకు వెళ్తే అమ్మ అలా వెళ్తే కాళేశ్వరం, అలా అని వరంగల్ నుంచి వస్తే భద్రకాళి, 1000 స్తంభాల గుడి, ఇంకా అలా ముందుకు వస్తే కోటమైసమ్మ, బంగారు మైసమ్మ, ముత్యాలమ్మ.
హ్మ్. దుర్గామాత. అవును. హ్మ్. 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 ధర్మం. హ్మ్. హ్మ్.
ఇలా ఈ దేవతలందరి దగ్గరికి కొన్ని కుటుంబాలు సంవత్సరానికి ఒకసారి వెళ్ళి పూజలు చేసేవాళ్ళు.
ఓకే.
అమ్మకి భోజనాలు తీసుకెళ్ళడము, అమ్మకి బడి బియ్యం తీసుకెళ్ళడము, బట్టలు తీసుకెళ్ళడము చేసేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
అలాంటిదమ్మ ఎందుకు చేస్తలేరు ఇక్కడ?
అవునవును.
ఓపికలు లేక పాటిస్తలేరు, విషయ వివరణ స్వీకరిస్తలేరు.
హ్మ్.
అలాంటిది నువ్వు చేయనప్పుడమ్మా నిత్య పూజ నువ్వు చేస్తే ఏ పరమాత్ముడు స్వీకరిస్తాడు?
అంతే.
నీ కుటుంబ పూజ నువ్వు చేయట్లేదుగా, మీ అమ్మా నాన్న పాటించాల్సిన ఆ విషయ వివరణ నువ్వు పాటిస్తలేవు కదా.
హ్మ్.
ఒక పెళ్ళి అయ్యింది, ఒక ఎంగేజ్మెంట్ అయింది, లేదా ఇంకేదో మంచి కార్యక్రమం, ఇల్లు కట్టుకున్నావు, లేదా ఏదో స్థలాన్ని కొనుక్కున్నావు, ఉద్యోగం వచ్చింది అన్నప్పుడు కులదైవం దగ్గరికి వెళ్ళడానికి నీకు అంతటి సమయం లేదా?
హ్మ్.
మరి ఏ పూజ నీవు నిత్యం పూజిస్తే పరమాత్ముడు వింటాడమ్మా?
అంతే.
వెళ్ళాలి యాదగిరి గుట్టకు, నారసింహుడు కులదైవం మనకి. అందరూ వెళ్ళేసి ఒక రోజు నిద్ర చేసి రావాలి, గంగలో స్నానం చేసేసి కొందరు కేశఖండన చేసుకొని వస్తే తండ్రి ఎంత ఆనందపడతాడమ్మా, ఓహో నా పిల్లలు నా ఇంటికి వచ్చారు.
హ్మ్. అవును.
ఈ తరుణం ఉంది కదా మన దగ్గర, మన తాతలు ముత్తాతలు తీసుకెళ్లారు కదా.
ఉంది. అవును.
మరి ఎందుకు ఈ అమ్మా నాన్నలు తీసుకెళ్తలేరు ఇప్పుడు? ఎందుకు తీసుకెళ్తలేరు? ఓపిక లేకనా? లేకపోతే నీకు చేస్తున్న పూజా ఫలితం పరమాత్ముడు నేను నిజమైన భక్తురాలనైతే నాకు పూజ ఆ ఫలితం వస్తుందనా? నీ అహంకారమే నిన్ను ముంచేస్తుందిగా. నీవే గుడికి గోపురాలకి వెళ్ళకుండా పుణ్యక్షేత్రాలకి వెళ్ళకపోతే నీ పిల్లలు ఏం వెళ్తారమ్మా?
అంతే.
ఇప్పుడు ఇక్కడ ఉన్న గుడి గురించి నేను మాట్లాడుతున్నా, భాగ్యనగరం చుట్టే.
అలా అమ్మ కాశీకి వెళ్ళేవాళ్ళు నా తల్లి.
అవును.
ఇక్కడ నుంచి కాశీ ఎంత దూరం తెలుసా అమ్మ? 1856 కిలోమీటర్లు కాలినడకన వెళ్ళినారే.
అవును. అవునవును.
జగద్గురు ఆదిశంకరాచార్యులు భూమండలాన్ని 4 సార్లు కాలినడకల తిరిగాడే. మరి ఆయన లక్ష్యం గొప్పది కాకపోతే ఈరోజు శ్రీచక్రం ఉండేదా?
అంతే.
18 అష్టాదశ శక్తిపీఠాలని బంధించాడమ్మా ఆయన శ్రీచక్రం పెట్టి.
అవును.
అంతటి గొప్ప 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 చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రాలు ఉన్న స్థలం తల్లి భూమండలం.
అవును.
మరి నువ్వు అంటున్న నిత్య పూజలు, నిత్య విలువలు, నిత్యమైన ఆలోచన చేసేది ఎక్కడా? నీ ఇంటి, నీ ఎలవెలుపులని పూజించడం నిత్యం చేయను. చాలామంది చేసేది ఏంటంటే అమ్మా, ఆ దేవుడు పవర్ఫుల్ అనగానే పవర్ఫుల్ దగ్గరికి వెళ్తారు.
ఆ! <chuckles> అవును.
పవర్ఫుల్ దేవుడు ఎక్కడా ఉండడు తల్లి, దేవుడే పవర్ఫుల్. సృష్టి ఇంత పవర్ఫుల్ ఉంటే అమ్మ, సృష్టికర్త ఎంత పవర్ఫుల్ ఉండాలి.
అవును. అంతే.
మనం సృష్టికర్త దగ్గరికి పోతున్నాం, ఆయనతోని అవగాహన ఎలా అంటే ఆయనను హాస్యంగా చూసేస్తాం. ఆయన వరం ఇవ్వకపోతే నేను ఈ నెల మాలయ్యను, ఆయన నన్ను చూడకపోతే నేను అసలు పోను.
<chuckles>
ఎవరయ్యా నీవు? మానవ జన్మెత్తి అలా పీల్చి ఊపిరి ఒక క్షణం ఆపితే ఆగిపోయే ప్రాణం పరమాత్ముడితో నా చెలగాటం. నీకు తెలుసు కదా, మీరే ఉన్నారు, నీవు నీ చెల్లె షాప్కి వెళ్ళారనుకుందాం. 5 కిలోలు నీ చేతిలో ఉంది, 10 కిలోలు వస్తువు తీసుకున్నావు, 15 కిలోలు అయింది.
హ్మ్. హ్మ్.
ఏ వస్తువు నీవు మోయగలవు? నువ్వు పెద్దదానివైతే 10 కిలోలు నువ్వు మోస్తావు, 5 కిలోలు ఇస్తావు కదా.
అవును. 10 నేను మోసి 5 ఆ!
మరి నువ్వు మానవ జన్మెత్తిన చిన్నదానికి 15 కిలోల్ని నీకు ఎవరికి ఏ బరువు ఇయ్యాలనంటే, నీ కుటుంబాన్ని ఈడ మోస్తున్న పరమాత్ముడు నీవు చేసిన ఆ పాపపుణ్యాలని స్వీకరించే ఆ మహనీయుడు ముక్కంటి 3 కన్నులు ఇలా మూసుకొని నీకు ఏ బరువు వేయాలో తెలియదా తల్లి?
అంతే.
కాబట్టి అమ్మ, నిత్య పూజ అనేది మనస్సాక్షితో చేయాల్సిన పూజ. ధర్మం అనేది మనం తెలుసుకోవాల్సిన మన వంశ చరిత్రలు.
హ్మ్.
మీ నాన్నలు, తాతలు, ముత్తాతలు పుణ్యకార్యక్రమాలు చేసినందుకే ఈరోజు నీవు పుట్టావు, నేను పుట్టా, ఈ రుణంలో ఉండిపోయి ఈ దేహంతో ఉన్నాను.
అంతే.
అందరు నాలాగా లేరే, అందరు నీలాగా లేరే.
అంతే.
ఇవన్నీ తెలుసుకోకపోతే ఏ పూజని పరమాత్ముడు స్వీకరిస్తాడమ్మా? కులదైవ ధిక్కరణ కానీయకూడదమ్మా ఎప్పుడు, ఇలవెలుపుల ధిక్కరణ ఎప్పుడూ కానీయకూడదు.
హ్మ్. అవును.
బోనాలు ఎత్తే కార్యక్రమాలు ఉంటాయి, కొన్ని కార్యక్రమాలు చేయరు. ఎందుకు చేయరమ్మా? ఎత్తాలి, నువ్వు బోనం ఎత్తాలి, అమ్మ దగ్గరికి పోయి రావాలి.
హ్మ్.
మేము ఎత్తలేము, మాకేం కలిగించింది, పోయిన ఏడాది మా అన్నదమ్ములు ఇద్దరు పొడుచుకున్నారు. ఏందమ్మా ఆ మాట? అలా చేసుకోకూడదు.
అంతే.
బోనం ఎత్తాలి, స్వీకరించి అమ్మని నీవు తప్పు పడితే ఇంతవరకు నిన్ను అమ్మ తప్పు పట్టలేదు ఈ లోకంలో. ఏ తల్లి కన్నపిల్లలు చంపుకోలేక తల్లి?
అవును.
బాగా గమనించు. మనం అలాంటిది మహానీయులు, మహాశక్తి మహంకాళిని తప్పుపడుతున్నామే, ఓ ఎల్లమ్మని తప్పుపడుతున్నామే, ఓ మహంకాళి అంశంలో పుట్టిన దేవాది దేవతలను తప్పుపడుతున్నామే.
అవును.
అలా ఎలా అంటావు? నాలుకుంది కదా అని నీవు ఏది పడతానని అనేస్తావా? వెళ్ళు గుడి దగ్గరికి, కొంచెం ఆలస్యం అవుతుంది. పూజ చేయి, కొంచెం ఆలస్యం అవుతుందేమో, కానీ అమ్మ ప్రేమ మాత్రం నిలకడగానే ఉంటుందిగా. అది గెలవని పూజ ఎప్పటికీ నీవన్న నిత్య పూజకి అర్హత రాదు. సర్వే జనా సుఖినో భవంతు అనేది ఏం తెలుసా అమ్మ? నేను చేసే ఈ పూజలో ఈ శరీరం కాలిపోయినా సర్వజనులు సుఖంగా ఉండాలి అనేది అప్పట్లో నుంచి వచ్చిన వర్డ్.
సర్వజనం. హ్మ్. అవును.
ఒక్క మాట కళ్ళు మూసుకొని ఆలోచించు తల్లి, ఈ ఎన్నేళ్లలో నువ్వు ఎక్కడన్నా సర్వే జన సుఖినో భవంతు అని చదివావా?
ఎక్కడా లేదు రాసి.
అవును.
ధర్మో రక్షతి రక్షత అని చదివావా? చాలా తక్కువ శాతంగా ఉంది. మరి ఇలాంటిది రాసిందే చదవలేకుండా ఓపికన్న మనం పాటించగలమా?
అంతే.
కాబట్టి అలా ముందుకు వెళ్ళాలమ్మా పూజలంటే.
గొప్ప గొప్ప విషయం గురువుగారు. అంటే నిజంగా మీరు చెప్పినట్టయితే ఇప్పుడు ఉన్న పేరెంట్స్కి కానీ లేదా మా జనరేషన్ వాళ్ళకి కానీ ఇప్పుడు టెంపుల్స్కి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి ఫ్రీ టైం ఉన్నప్పుడు వెళ్తున్నారు తప్ప వాళ్ళు అంటూ ఫ్రీగా టైం చూసుకొని అంటే లైక్ ఫ్రీ టైం చేసుకొని డివోషనల్గా ఉండాలన్న వాళ్ళు ఇప్పుడు చాలా తక్కువ. సో మనకు ఒకటంటే ఇప్పుడు మనకి ఎక్కడికైనా ట్రావెల్ చేయాలన్నా ఫస్ట్ మనం ఏం చూస్తాం, ఎంజాయ్మెంట్ ప్లేసెస్ చూస్తున్నాము. ముందు అలా లేకుండే డివోషనల్ ప్లేసెస్కి వెళ్ళి అక్కడ నుంచి రిటర్న్లో మీరు ఎంజాయ్మెంట్ ఏదైనా ఉంటే చూసుకునే వాళ్ళు.
<laughs>
బట్ ఇప్పుడు అలా లేదు నిజంగానే. సో మీరు అన్నట్టు నిత్య పూజలు మనము ఫస్ట్ మనల్ని మనం మార్చుకుంటేనే ఆ నిత్య పూజలు కూడా ఫలిస్తాయని నేను చెప్పగలను. సో మా ప్రేక్షకులకు కూడా నేను అదే చెప్తున్నాను.
వస్తాం తల్లి.
చాలా గొప్ప విషయం గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు తల్లి.